మిత్రులారా, ఇది మున్సిపల్ హై స్కూల్, మన రాజేంద్ర పార్క్ స్కూల్ అంటారండి దీన్ని. చిన్నప్పుడు మేము కూడా ఇదే స్కూల్లో చదువుకున్నాం. ఈ పార్క్ స్కూల్ దగ్గర జరుగుతున్నటువంటి ఆకృత్యాలు చూడండి. ఇదిగోండి, బీరు సీసాలు, మందు సీసాలు ఇక్కడ తాగి విచ్చలవిడిగా పడేశారు. ఇక్కడ చిన్నపిల్లలు చదువుకునేది, ఇది చదువుకునే ప్రాంగణం. మరి ఈ ప్రాంగణం దగ్గర ఈ విధంగా పడేసి, అంటే వాళ్ళ ఇంట్లో పిల్లలు ఎలా చదువుకోరనుకుంటే ఈ చెత్తని వాళ్ళ ఇంట్లో ఎందుకని వేసుకోరో అర్థం కాదు. అంటే ఎదటోళ్ళ పిల్లలు పాడైపోవాలని చెప్పి వాళ్ళ ఆలోచన కావచ్చు. వాళ్ళ ఇంట్లో పిల్లలు మాత్రం జాగ్రత్తగా ఉండాలి. ఇది ఏంటి అనేది మరి ఒకసారి కమ్ దయచేసి కమిషనర్ గారు, అలాగే ఇది మరి దీని ఎదరే మరి డిఎస్పి గారి, ఇది డిఎస్పి గారు మరి పోలీస్ వారిది బంగ్లా కూడా ఉందండి. దీని ఎదర పార్క్ స్కూల్ ముందు డిఎస్పి గారి బంగ్లా కూడా ఉంటుంది. మరి డిఎస్పి గారి బంగ్లా ముందు ప్రాంగణంలోనే ఇటువంటి చూడండి. ఇదే కాదు, రోజును ఏంటి రోజు ఉంటున్నాయి. మరి ఎవరు ఇలా చేస్తున్నారు ఏంటి అనేది ఒకసారి పోలీసు వారు దయచేసి దీని మీద శ్రద్ధ తీసుకోవాలని చెప్పి మనం చేసుకుంటున్నాం. Thank you. భవిష్యత్ భద్రత దళం.
Yeah.